వ్యవసాయ కార్మిక సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాడాలి. bkmu జాతీయ కార్యవర్గ సభ్యుడు తాటిపాముల వెంకట్రాములు. కేంద్ర రాష్ట్ర పాలకుల విధానాలతో వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటి పరిష్కారానికి కార్మికులను సంఘటితపరిచి ఉద్యమాలు నిర్వహించాలని భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యుడు తాటిపాముల వెంకట్రాములు పిలుపునిచ్చారు. సోమవారం rangareddy జిల్లా shamshabad ఆరిజిన్ హోటల్ సమావేశ మందిరంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర విస్తృత సమితి సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు కలకొండ కాంతయ్య అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకట్రాములు ప్రసంగిస్తూ 11 ఏళ్ల పాలనలో నరేంద్ర మోదీ ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు, గ్రామీణ పేదలకు చేసిందేమీ లేదన్నారు. కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ దేశ సంపదను దోచిపెడుతున్నదన్నారు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేటర్లకు అప్పగించేందుకు, ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు కుట్రలు పన్నుతున్నదన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ భూములు సాగు చేసుకుంటున్న పేదలకు పట్టాలు ఇవ్వాలని, పేదలు వేసుకున్న గుడిసెల సంస్థలకు, పేదలు వేసుకున్న గుడిసెల స్థలాలకు పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామన్న పథకాన్ని, హామీని వెంటనే అమలు పరచాలన్నారు. ఎన్నికల హామీలను అమలు పరచకపోతే ప్రజల విశ్వాసాన్ని కోల్పోతారని హెచ్చరించారు. కాంతయ్య ప్రసంగిస్తూ డిమాండ్స్ సాధనకై సెప్టెంబర్ 8న జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించాలన్నారు. మోతే లింగారెడ్డి, తాటి వెంకటేశ్వర్లు, బుద్దుల జంగయ్య, సృజన్ కుమార్, ఏసయ్య, బాబు ఎస్ లక్ష్మయ్య, బల్గూరి నరసింహ, పాండు, లక్ష్మణ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అనేక కార్యక్రమాలు చేపట్టి మనంతో పాటు ఇతర సంఘాలు కూడా కలిసి ఐక్య కార్యాచరణతో కూడా కార్యక్రమాలు చేపట్టి ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి, అందరికీ పనులు కల్పించడానికి 2,70,000 కోట్ల నిధులను బడ్జెట్లో కేటాయించాలని చెప్పని మనం డిమాండ్ చేయడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి కూలీలకు పనులు కలిగించాలంటే నిధులు కేటాయించకుండా సాధ్యం కాదు. కాబట్టి 2,70,000 కోట్ల రూపాయల నిధులని దీనికి కేటాయించాలని చెప్పని మనం డిమాండ్ చేశాం. కానీ ఈ ప్రభుత్వము మొన్నటి